అందరికీ మరణాత. దేవుడు ఎం దేవదాస్ అయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ సారోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ఉజ్జీవ స్వస్థత ప్రార్థన కూడికలు. దైవ వర్తమానికులు రెవరెండ్ కె మహిమారావు గారు బాలేపల్లి, బ్రదర్ జేమ్స్ గారు వేట్లపాలెం, పాస్టర్ దాసన్న గారు గోపాలపురము, బ్రదర్ ఆనోకు గారు, అద్భుత సునేమి గారు హైదరాబాదు. స్థలము పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం వేడింగిపాలెం ప్రార్థన మందిరములో. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై అక్టోబర్ ఒకటి. ప్రేమతో మిమ్మలను ఆహ్వానించేవారు రెవరెండ్ జి మధుబాబు గారు, దైవ సేవకులు, సేవకురాండ్లు మరియు సంఘ పెద్దలు, విశ్వాసులు, యూత్ వారు. ఈ సభల కన్వీనర్ రెవరెండ్ జి శేఖర్ బాబు గారు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము గనుక అందరూ వచ్చి ఈ యొక్క సభలలో ఏకీభవించి దైవ ఆశీర్వాదములు పొందవలసినదిగా ప్రేమతో మీకు ఆహ్వానము.